బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా సాక్ష్యం ఏమంటే, నాది నందవరము. నాకు చెల్లెలి ఎన్నో హాస్పిటల్ తిరిగి చాలా డబ్బులు అయిపోగొట్టుకుంది. గౌడప్ప గౌడప్ప ఆసుపత్రిలో దండిగా అయిపోగొట్టుకుంది కడుపు నొప్పులేసి. తండ్రి ఇలాంటి పరిస్థితులు పడుతుంది నా చెల్లెలకు బాగా అయితే సాక్ష్యం చెప్పుకుంటాను అన్నాను. అదే ఏరే గొడప్ప గొడప్ప అల్లదికి పోయి గులుగులు వాడుతుందంట. బాగా అయింది నా చెల్లెలకు బాగా అయితే సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభువా. 7 మంది పిల్లల తల్లి తండ్రి నువ్వు బాగా చేయదేవా అని నా కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించాడు. అయ్యగారికి అమ్మగారికి కొందరు మరి ఏం సాక్ష్యం అంటే, నాకు గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ ఉండేది, తగ్గింపు అయింది. ఇదే నా సాక్ష్యం. అయ్యగారు అమ్మగారు నా కొరకు ప్రార్థన చేయాలని కోరుచున్నాను.
నాది నందవరం, నా పేరు సువర్ణ. నా సాక్ష్యం ఏమంటే, కుక్క గివిరిందమ్మ నాకు కానీ పిల్లలు వేరే పిల్లలు వచ్చి చెప్పినారు. దేవా తండ్రి నీ చిత్తం అయితే కాళ్ళతోని గివిరిందని చెప్పినారు పిల్లలు. కాల్పించినాము, సూదులు వేయించిన కుమారునికి. అదే రీతంగా వారం పొడుగుతంగా పడిసిన దగ్గ బట్టి గొంతులు ఏమో ఇరుక్కున్నట. అమ్మగారు ఎవరు సాక్ష్యం చెప్పింది కదా, ఆ సాక్ష్యం ప్రకారమే నిద్ర అంట లేదు, కసివిసి శాంతి సమాధానం లేదు, నెమ్మది లేదు. ఎవరికి చెప్పుకున్నట్ట నాలోని నానే అయ్యగారిని అమ్మగారిని అందరిని తలుసుకుంటా, తండ్రి ఎవరు హస్తంతో నన్ను ముట్టు స్వస్థపరచండి, నేను వారం పొడితే నేను సాక్ష్యం చెప్పాలని నేను ఎంతో అమ్మగారిని అయ్యగారిని అడుగుతున్నాను. అదే రీతి మా బావ గుండె ఆపరేషన్లో చక్కగా ఆపరేషన్ అయ్యి ఇంటికి క్షేమంగా వచ్చినారు. అమ్మగారు ప్రార్థన అయ్యగారు ప్రార్థన చక్కగా నడిపించినారు. ఇంకా వాళ్ళు సన్నిధానాలకు వచ్చి నీ సాక్ష్యం చెప్పలేకపోతున్నారు. అదే రీతిగా ఇక్కడ వచ్చిన వారికి అమ్మగారికి ఇక్కడ నేను అందరికీ నాకు వందనాలు. ఇదే నా సాక్ష్యము.
మా ఊరి కౌరేడి, నా పేరు మరియమ్మ. నాకు ఈ క్రిస్మస్ పండుగలో చాలా పానము బాగాలేకుండా ఉండే. బాగాలేకుండా ఉంటే ఎక్కువ నాకు ఇంకా ఏమవుతుందో నా పానం అనేది నాకు భయము పుట్టేది. కానీ అమ్మకి ఫోన్ చేశాను. ఫోన్ చేసి, అమ్మ ఇలాంటి పరిస్థితి నాకు ఏమో ఇట్లా చాలా బాగాలేకుండా ఉన్నది, ఎక్కడన్నా ఆసుపత్రికి నాకు పోదామేమో అనిపిస్తుంది, నా భర్త కానీ తీసుకుపోతాడేమో, మరి ఇట్లా నన్ను వచ్చినప్పుడల్లా నాకు ఎందుకో అట్లా వస్తుంది. కానీ అది ఎందువలన వస్తుందో ఎక్కడ డాక్టర్లు కానీ నాకు మందులు రాసిస్తారు కానీ మందులు మింగుతాను, అసలు బాగా అయితే లేదు. నాకు నెలకు ఒక్కోసారి 2 నెలలకు ఒకసారి అలాగ వస్తుంది. కానీ దేవుడు నా పక్షా నుండి నన్ను అట్లే బ్రతికిస్తూ నన్ను మేలు చేస్తూ వస్తున్నాడు. కానీ అమ్మ ప్రార్థన చేసుకునే ద్వారా నన్ను ఏ ఆసుపత్రికి వెళ్ళలేదు, ఎక్కడ వెళ్ళలేదు. ఏసు రక్తం వేసుకొని నాకు బాగా అయింది. ఇది నా సాక్ష్యము. ఇంకో సాక్ష్యం ఏంటంటే, నా పెద్దల్లుడు విపరీతంగా తాగేవాడు ఇంతకు ముందుసారి.
తాగి మా ఆయన ఇద్దరు గొడవ పడాడు, నా కూతురుని కొట్టేవాడు, ఇద్దరు గడిపాట్లు పట్టేవారు. ఎంత ఓదార్చినా అస్సలకి వాళ్ళు వినిపించుకోకుండా సాతానగాడు ఎట్టా దాడి చేసుకుని వస్తాడంటే అలా దాడి చేసుకుని వస్తాడు. విపరీతమైన మంది తిరునాళ్ళు పట్టినట్టు చూసేవారు. ఇద్దరు గొడవ పట్టి గడిపాట్లు పట్టినప్పుడు సంవత్సరం అవుతుంది, ఏ మందు తాగడు, ఏ గొడవలు లేవు. దేవుడు సంపూర్ణ స్వస్థత ఆయనలో కలుగ చేశాడు. తల్లి పిల్ల వాళ్ళు క్షేమంగా ఉండడం, మా కానీ శాంతి సమాధానంతో మాముండము. దేవుడు తాగినట్టు చేసిన విధానాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు. ఇదే నా సాక్ష్యము.
నా పేరు మేరీ, నాది సామలగూడూరు. నేను నా సాక్ష్యం ఏమంటే, నాకు 3 నెలలు ఉన్నప్పుడు బ్లడ్ చూపుకుంటుండే. అమ్మగారికి ఫోన్ చేస్తే, ఏం కాదులేమ్మ భయపడొద్దు, నువ్వు నిండు గర్భంతో వచ్చి శాలకు వచ్చి సాక్ష్యం ఇస్తావు, ఏం కాదు భయపడొద్దు. మంచినీళ్ళు తీసుకొని అమ్మగారు ప్రేయర్ చేసిన తర్వాత నాకు బ్లీడింగ్ ఆగిపోయింది. ఇదే నా సాక్ష్యం.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు సుగుణ. ఒక 1 మంత్ నుంచి మా ఫాదర్కి బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నారు. రెస్ట్ లేకుండా వర్క్ చేయడం వల్ల సన్నిధిలో సాక్ష్యం తెప్తాను దేవుడా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా తగ్గిపోతే అనుకున్నాను. ఒక 2 వీక్స్ నుంచి నార్మల్గా ఉంది. అండ్ అలాగే నేను వర్క్ చేసే దగ్గర సడన్గా అనుకోకుండా డ్యూటీస్ చేంజ్ చేశారు. నైట్ డ్యూటీస్ ఫస్ట్ లేవని చెప్పి తర్వాత నైట్ డ్యూటీస్ కూడా చెయ్యాలి అన్నారు. నేను మేడంకి వాట్సాప్లో మెసేజ్ చేశాను, మేడం ఇలా అంటున్నారు ప్రేయర్ చేయండి అని. మేడం సార్ ఇద్దరు ప్రేయర్ చేయడం వల్ల డ్యూటీస్ చేంజ్ చేసి మార్నింగ్ డ్యూటీ ఒకటే వేశారు. అండ్ అలాగే నాకు హెల్త్ ప్రాబ్లం ఉన్నింది, ఫీవర్గా ఉన్నింది. ఒకరోజు నైట్ మేడంకి ఫోన్ చేస్తే మేడం గ్లాస్లో వాటర్ తీసుకోమని ప్రేయర్ చేసినారు. నైట్ నుంచి మార్నింగ్ లేసే లోపల వాటర్ తాగిన తర్వాత హెల్త్ ప్రాబ్లం తగ్గిపోయింది. అండ్ అలాగే నేను ఇక్కడ నాకు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఇక్కడికి మేడం దగ్గరికి ప్రేయర్కి వచ్చింది జాబ్ కోసము. వస్తున్నాయి కానీ ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టాప్ అయిపోతున్నాయంట. మేడం వస్తుంది టెన్షన్ పడదు అంటే ఒక 3-4 మంత్స్కి ఇంకా రావడం మానేసింది. ఇక్కడ శాలలో పేపర్లో రాసి ఇట్లా పంపిస్తే కూడా చాలా వాళ్ళు ప్రేయర్ చేస్తారు, టెన్షన్ పడద్దు అన్న. ఇంకొక ఫ్రెండ్ కూడా వస్తుండే అమ్మాయి కూడా, ఇద్దరికి ఇప్పుడు మేడం చెప్పినట్టే జాబ్ వచ్చింది. అండ్ చాలా టీం మెంబర్స్ కూడా వాళ్ళిద్దరి కోసం ప్రేయర్ చేసినందుకు thank you so much. And madam sir నా కోసం కూడా చాలాసార్లు ప్రేయర్ చేశారు. నేను మెసేజ్ పెట్టగానే మేడం వెంటనే నా కోసం ప్రేయర్ చేస్తున్నారు. అందుకు thank you so much ma'am. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును.
దేవునికి మహిమ కలుగును గాక. నా పేరు సునీత, మా ఊరు కోసిగి. నా సాక్ష్యం ఏమిటంటే, నిన్నటి నుంచి విపరీతమైన నొప్పి, పక్క నొప్పి ఉండేది. నిన్న శుక్రవారం కదా, ప్రేయర్ ఉంటుంది కదా అనేసి నా మనసులో అనుకొని, ప్రభువా నీ చిత్తంనైనా నేను ఎలాగో స్కూల్ కూడా ఓపెన్ అవుతున్నాయి, ఇన్ని రోజులు నేను ఉండి ఇప్పుడు బయలుదేరుతున్నాను తండ్రి, ప్రభువా, నీ చిత్తమైతే నన్ను శాలకు పోవాలని నేను అనుకుంటున్నాను. మళ్ళీ స్కూల్ ఓపెన్ చేస్తే కష్టమవుతుంది నాకు. ఎట్లా ప్రభువా, నాకు విపరీతమైన నొప్పి ఉండేదని నేను శుక్రవారం నైట్ ప్రేయర్లో పాల్గొన్నాను. అయినప్పటికీ నాకు ఈ నొప్పి తక్కువ లేదు. ఎలా ప్రభువా ఇంకా నొప్పి తక్కువ కాలేదు, నా పాపము నా దోషం ఏమైనా ఉంటే దయతో క్షమించి ఎలాగైనా సరే నేను నీ సన్నిధిలో అడుగు పెట్టాలని నేను మనసులో అనుకున్నాను. ఇక్కడ బస్సులో కూడా జర్నీ చేసేటప్పుడు రాత్రి అంతయు కూడా చాలా నొప్పేసింది. ఏది ఏమైనప్పటికీ ప్రభు క్షేమంగా నన్ను ఇక్కడికి నడిపించాడు. అందుని బట్టి దేవాతి దేవునికి వందనాలు. నా సాక్ష్యం దేవుడి చిన్ని సాక్ష్యం.
అంటాను 11 గంటల నుంచి 12, 1 గంట, 2 గంటల వరకు ఆయన శక్తి వల్ల ప్రభువా నేనైతే బలహీనంగా ఉన్నాను, జ్వరం వచ్చి నన్ను గంట మోకరించలేనేమో కదా ప్రభువా, నాకు శక్తిని దయచేయంటే 2 గంటలు మోకరించి శక్తి నాకు దయచేసాడు దేవుడు. అంత శక్తితో నింపాడు. నాకు దేవుడు ఇచ్చిన శక్తి ఆరోగ్యాన్ని బట్టి నేను 2 గంటల సేపు మోకాలు దిగలేదు అస్సలు. అంత శక్తితో నింపాడు. మంచి ఆరోగ్యం దయచేసి మేము అయ్యగారు అమ్మగారు ప్రార్థిస్తుండగా వెంటనే దేవుడు మాకు స్వస్థత దయచేసి మా కుటుంబంలో ఎన్నో సమస్యలు బాధలు తొలగించాడు. అయ్యగారు అమ్మగారు ప్రార్థనల వల్ల బాగు చేసిన దేవునికే కృతజ్ఞతలు.